Hello all, welcome back to my channel. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే Tomato pappu at the same time ఒక ట్రెండింగ్ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ట్రెండింగ్ రెసిపీ అని ఎందుకన్నానో ముందు ముందు చెప్తానండి మన వీడియోలో. సో ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను Tomato pappu రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు పప్పు వేసుకుంటున్నాను. కందిపప్పు తీసుకున్నానండి నేను ఇక్కడ. సో టమాటో పప్పుకి కందిపప్పు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దీన్ని ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసుకొని ఫస్టే వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. సో నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి అందులో two and half cups water వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ అంటే ఎక్కువ కాదండి, చాలా తక్కువ. సో అలా వేసుకున్నాను, ఎందుకంటే పప్పు మెత్తగా ఉడకడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అండ్ ఇందులో Tomato pappu కాబట్టి నేను ఒక త్రీ టొమాటోస్ తీసుకున్నాను. ఒక కప్పు పప్పుకి త్రీ టొమాటోస్ చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఒకవేళ మీరు పప్పు క్వాంటిటీ పెంచుకున్నట్లయితే టొమాటోస్ ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. సో ఈ టొమాటోస్ని మరీ చిన్న చిన్నగా ఏం కట్ చేసుకోక్కర్లేదండి, జస్ట్ ఒక ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకుంటున్నాం కాబట్టి. ఇలా కట్ చేసుకున్న టొమాటోల్ని పచ్చిమిరపకాయల్ని మనం కడిగి నానబెట్టుకున్న పప్పులో వేసేసుకొని కొంచెం ఫ్రెష్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మెత్తగా ఉడకపెట్టుకోవాలి. అండ్ తర్వాత నేను ఇక్కడ తాలింపు కోసం కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయ అండ్ కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అండ్ పప్పులోకి యాడ్ చేసుకోవడానికి కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ మీరు టొమాటోస్ మంచి పుల్లగా ఉండే టొమాటోస్ తీసుకుంటే చింతపండు అవసరం లేదండి. టొమాటోస్ అంత పులుపు లేవు అనుకుంటే చింతపండుని యాడ్ చేసుకోవచ్చు. సో పప్పు చక్కగా ఉడికిపోయి ప్రెషర్ అంతా కూడా పోయింది. ఇప్పుడు మూత తీసుకొని ఒక స్మాషర్ తీసుకొని పప్పుని చక్కగా మెత్తగా మెదుపుకోవాలి. పప్పు చక్కగా మెదిపేసుకున్న తర్వాత అందులోకి ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేట్లయితే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మా నానిని దృష్టిలో పెట్టుకొని కొంచెం కారం తక్కువే వేస్తాను. ఇదే టైంలో కొంచెం బబుల్స్ వచ్చే టైంకి మనం చింతపండు రసం కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. చింతపండు రసం కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని నేను ఈ కుక్కర్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే తాలింపు వేసుకోవడానికి. అది మరుగుతూ ఉండే టైంలోనే నేను తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. సో ఇందాక నేను తాలింపు కోసం తీసుకున్న ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ ఒకేసారి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. తాలింపు ఎంత చక్కగా ఫ్రై అయితే పప్పుకి టేస్ట్ అంత బాగా వస్తుంది. ఒకవేళ మీరు తినేట్లయితే ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఇంగువ తినరు, అందుకని నేను యాడ్ చేసుకోలేదు. సో పప్పు ఏంటంటే ఇంత పలచగా ఉంది అని మీరు అనుకోవచ్చు. పప్పు తర్వాత చల్లగా అయిపోయే కొద్దీ గట్టి పడుతుంది కదా, అందుకని నేను కొంచెం పలచగానే చేసుకుంటాను.
తర్వాత ట్రెండింగ్ రెసిపీ అన్నాను కదా, ఏం లేదండి, క్యాప్సికమ్ తోటి ఒక రెసిపీని నేను యూట్యూబ్ ఛానల్లో చూశాను, ఒక యూట్యూబ్ షార్ట్స్లో చూశాను. నాకు అది చూడంగానే ఇదేదో చాలా బాగుండేటట్టుంది అన్నట్టు ట్రై చేయాలనిపించింది. బేసిక్గా నేను ఫస్ట్ టైం ఏదన్నా కుక్ చేసేటప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ కుక్ చేస్తాను. ఒకవేళ అది నిజంగా బాగుంది అన్నట్లయితే మా ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెడతాను అనమాట. సో అదే ప్రాసెస్లో నేను ఒక క్యాప్సికమ్తోనే ఇది ట్రై చేద్దామని చూశాను. బేసిక్గా నాకు డ్రైగా ఉండే కర్రీస్ అంటే చాలా ఇష్టం, అందుకనేనేమో నాకు ఇది చూడంగానే బాగా నచ్చేసింది. సో క్యాప్సికమ్ అంటే కొంచెం త్వరగా కూడా ఉడికిపోతుంది కాబట్టి అది ఒక క్విక్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఇలా పప్పు కానీ పప్పు చారు లేకపోతే చారు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఒక డ్రై ఐటెం పక్కన ఉంటే ఇంకా సూపర్గా ఉంటుందండి ఆ రోజు lunch. ఇది వచ్చేసి నేను శనగపిండి అనమాట. సో శనగపిండి వాటర్లో కలిపేసుకొని Capsicum Fry చేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఈ శనగపిండి మిక్చర్ని అందులో వేసుకొని కొంచెం కలుపుకొని మూత పెట్టేసి అలా ఉడికించుకోవాలి. సో ఈ ట్రెండింగ్ రెసిపీ వచ్చేసి కంప్లీట్ అయిపోతుంది అనమాట. నాకు అనిపించింది కొంచెం శనగపిండి ఎక్కువ వేసేసానేమో నేను అని. సో మీరు ఒకవేళ ఇంట్లో ట్రై చేసేట్లయితే శనగపిండి క్వాంటిటీ కాస్త తగ్గించుకోండి. అండ్ పప్పు కొంచెం అందులోకి నెయ్యి వేసుకొని ఈ Capsicum Curry ఏదైతే ఉందో అది వేసుకొని సైడ్ డిష్ లాగా తింటే ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Subscribe చేసుకోవడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.